జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు చిత్ర పరిశ్రమలో రిజల్ట్ను ఏమాత్రం పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటూ వెళ్లే హీరోల్లో నందమూరి కళ్యాణ్ రామ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతున్నారు ఆయన. ఈ పరిస్థితుల్లో బింబిసారతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలు, డిఫరెంట్ జోనర్ సినిమాలు ట్రై చేస్తూ ఉన్నారు కళ్యాణ్ రామ్. డెవిల్ మూవీతో మన ముందుకు గత శుక్రవారం వచ్చారు నందమూరి హీరో. దీనికి మంచి టాక్ వచ్చింది. ఎక్కడ చూసినా అద్భుతమైనటువంటి టాక్ రావడం, పాజిటివ్ రివ్యూలతో ఈ సినిమా దూసుకుపోతోంది. అన్ని చోట్ల మంచి టాక్ వచ్చింది. దానికి తగ్గట్టే సేల్స్ ఆక్యుపెన్సీ కూడా కనిపిస్తోంది టికెట్స్కు సంబంధించి. మరి కళ్యాణ్ రామ్ మూవీ ఏడో రోజు వసూలు ఏ విధంగా ఉన్నాయి, ఎనిమిదో రోజు డెవిల్ ఎంత వసూళ్లు తీసుకురాబోతోంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. ఇక ప్రమోషనల్ ఈవెంట్స్, గ్లిమ్స్, ట్రైలర్తో బజ్ క్రియేట్ చేశారు ఈ సినిమాకి. అద్భుతంగా సోషల్ మీడియా, డిజిటల్ మీడియా మాధ్యమాల్లో ఈ సినిమా హైప్ క్రియేట్ అయింది. బింబిసార హిట్ ప్రభావం డెవిల్ మూవీకి ప్రీ రిలీజ్కు భారీగా జరిగిందనే చెప్పుకోవచ్చు. ఈ సినిమా థియేటికల్ హక్కుల విషయానికి వస్తే నైజాంలో 5.5 కోట్లు, సీడెడ్ 4 కోట్లు, ఆంధ్ర 8 కోట్ల రూపాయల మేర జరగడం, తెలుగు రాష్ట్రాల్లోనే 17.5 కోట్ల మేర బిజినెస్ చేసుకుంది డెవిల్. కర్ణాటక రైట్స్ 1.5 కోటి, ఓవర్సీస్ 2 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. మొత్తంగా సినిమాకి 21 కోట్ల రూపాయల బిజినెస్ వాల్యూ చేసినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. బిజినెస్ కూడా భారీగా జరగడంతో అత్యధిక థియేటర్లో తెలుగు రాష్ట్రాల్లోనే 450 స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా 800 స్క్రీన్లలో నందమూరి హీరో డెవిల్ సినిమా రిలీజ్ అయింది. డెవిల్ మంచి టాక్తో బాక్సాఫీస్ జైత్రయాత్రను మొదలుపెట్టిందని చెప్పాలి. తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా 5 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది. రెండో రోజు 4 కోట్లు, మూడో రోజు సుమారు 3.5 కోట్లు తీసుకువచ్చింది. ఇలా ఏడో రోజు సినిమా సుమారు 1.5 కోట్ల వరకు కలెక్షన్లు తీసుకొచ్చినట్టు తెలుస్తోంది బాక్సాఫీస్ దగ్గర. ఇక 7 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 22.5 కోట్ల వరకు గ్రాస్ వసూళ్లు నమోదైనట్టు తెలుస్తోంది. ఇక ఎనిమిదో రోజు సినిమా ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉంది. మళ్ళీ సంక్రాంతి వరకు పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడం, వచ్చే వారం వరకు ఈ సినిమాకు తిరిగేలేదు. మంచి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. నేడు మరో 1.5 కోటి వరకు వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉందని కలెక్షన్ల గురించి రిపోర్ట్ చెప్తూ ఉన్నారు. ఈ సినిమా మంచి స్పందన రాబట్టుకుంది. ఈ రోజు కూడా 26% మేర ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఈ సినిమాకి. ఇక సంక్రాంతి వరకు ఈ సినిమాకు తిరుగులేదంటున్నారు నందమూరి అభిమానులు కూడా.